ఆ అమ్మవారికి ఇవన్నీ చెప్పి ఆమె ఆ తల్లి అక్కడే ఉండి పరమశివుని యొక్క అనుగ్రహానికి ఎదురు చూస్తోంది ఆ ఎదురు చూస్తున్న రోజులలో మహిషాసురుడు అమ్మవారిని మోహించి అక్కడికి వచ్చి అమ్మవారితో యుద్ధం చేశాడు మహిషాసుర సంహారం చేసింది ఆ తల్లి మహిషుడి శరీరం కింద పడిపోయిన తర్వాత ఆవిడ తేరిపారి చూసేటప్పటికే ఆయన కంఠం తెగి కంఠంలో నుండి నెత్తుటితో శివలింగం కనపడింది అరే శివలింగం నిద్దుటితో ఉందేమి అని ఆవిడ ఇలా పైకి తీసింది అది చేతికి అంటుకుపోయింది ఆ శివలింగం చేతి కంటుకుపోతే ఆవిడ గౌతమ మహర్షిని అడిగింది ఇదేంటి శివలింగం ఇలా అంటుకుంది అని అమ్మాయిన మహాశివ భక్తి తత్పరుడమ్మా మహిషాసురుడు కంఠంలో శివలింగాన్ని ఉంచుకున్నవాడు ఉంది అంతటి మహాశివ భక్తి తత్పరుణ్ణి నేను అని అమ్మవారు చిన్నబుచ్చుకున్నప్పుడు పరమశివుని యొక్క అశరీరవాణి వినపడింది వాడు సరి అయిన దీక్షా స్వీకారము చెయ్యకుండా అమంత్రకంగా శివలింగాన్ని కంఠంలో ఉంచుకున్నాడు అందుకని బుద్ధి ఘోరమైన వైపుకి తిరిగిపోయింది అందుకుని నీ చేత మరణించాడు నీ చేత అంటుకున్న శివలింగం మూడి కింద పడాలి అంటే నువ్వు ఒక పరమోత్కృష్టమైన తీర్థమునందు స్నానం చేయాలి ఆ శివలింగం ఊడి పడిపోతుంది పడిపోయినప్పుడు దాన్ని అక్కడ ప్రతిష్ట చేయమన్నారు అప్పుడు గౌతమ మహర్షి అన్నారు అమ్మా నీకు ఇంకొక తీర్థం ఎందుకమ్మా ఏ చేత్తో ఇంకొక చేత్తో కత్తి పట్టుకున్నావో ఆ చేతితో నీ ఎదురుగుండా ఉండేటటువంటి శిల మీద ప్రహారం చేయి అన్నారు ఆమె తన చేతిలో ఉన్న కత్తి తీసి ఎదురుగుండా ఉన్నటువంటి శిల మీద ప్రహారం చేసింది ఆ శిల బద్దలై అందులోంచి గంగ పుట్టింది దాన్నే ఖడ్గ తీర్థము అంటారు ఆ తీర్థంలో స్నానం చేస్తే సమస్త పాపములు ఉపశమిస్తాయి నా ప్రసంగాలు అయిపోయే లోపల కావాలంటే మీకు నేను ఆ ఫోటోలన్నీ చూపించగలను అరుణాచలం వెడితే కదా అవన్నీ చూపించగలగడం ఇక్కడ నేను చూపించగలిగింది ఫోటోలు ఒకటే చూపించగలం కాబట్టి ఆ కగ్గతి స్నానం చేస్తే శివలింగం మూడి పడిపోయింది పడిపోతే అప్పుడు ఆ శివలింగాన్ని ఆవిడ ప్రతిష్ఠ చేసింది ఇప్పటికీ ఉన్నాయి అరుణాచలంలో అవన్నీ దర్శనం చేయాలనుకున్న వాళ్ళు అవన్నీ దర్శనం చేయచ్చు పచ్చయ్యమ్మన్ కోవెల్ అంటారు ద్రవిడ ఆ దేశంలో అమ్మవారి కోవిలని పచ్చయ్యమ్మన్ కోవిలు అంటారు పచ్చయ్యమ్మన్ కోవిలు అంటే పచ్చటి మణికాంతి కలిగిన తల్లి అని పచ్చటి మణి మర మరకత మణి ఎలా ఉంటుందో అటువంటి కాంతి కలిగినటువంటి ఉన్న తల్లి అని భగవాన్ రమణులు తరచు తరచుగా ఆ దేవాలయం దగ్గరికి వెళుతూ ఉండేవారు ఆ ఖడ్గతీ యుద్ధం దగ్గర తల్లి స్నానం చేసి ప్రదక్షిణం చేస్తాను అప్పుడు పరమశివుడు సంతోషించి గిరి రూపంలోంచి బయటికి వచ్చి అమ్మవారిని చెయ్యిచ్చి స్వీకరించాడు స్వీకరించి ఆయన ఒక మాట చెప్పాడు తన ఎడంచేత్తో పట్టుకుని అమ్మవారిని తొలమీద కూర్చోపెట్టుకుని ఇంట్లో పిల్లవాడు పసి ఉన్నాడు సుబ్రహ్మణ్యుడు పాలకోసం ఏడుస్తున్నాడు పిల్లవాడు పాలకోసం ఏడుస్తున్నా సరే నన్ను చేరుకోవాలన్న తాపత్రయంలో పాప పరిహారం చేసుకోవడానికి కాంచీపురం వెళ్లి తపస్సు చేసి అరుణాచలం వచ్చి మహిషాసుర సంహారం చేసి ఖర్గతీర్థాన్ని సృష్టించి అందులో స్నానం చేసి శివలింగ ప్రతిష్ఠ చేసి గిరి ప్రదక్షిణం చేసి నన్ను చేరుకున్నావు కనుక కొడుక్కి కూడా పాలివ్వకుండా భర్త మీద ప్రేమతో ఇంత కష్టపడ్డదానివి కాబట్టి కొడుకు చేత కూడా తాగ చేరు అని అందుకని అమ్మవారికి అరుణాచల క్షేత్రంలో ఉన్న తల్లికి అపిత కుచాంబా అందుకొచ్చి నా పేరు తాత్వికంగా చూస్తే అమ్మవారి పాలు తాగిన వారికి శివ జ్ఞానం వస్తుంది అందరికీ దొరికేది కాదు అని చెప్పడానికి కాబట్టి అపిత కుచాంబ అన్న పేరు ఆయన ఇచ్చి అమ్మవారి చేతి వంక చూశాడు పార్వతి ఏమిటి నీ చేతిలో ఉన్న సౌగంధిక పుష్పము అని అడిగాడు అంటే తల్లి అంది నేను కైలాసం నుంచి బయలుదేరి కాంచీపురం చేరేటప్పుడు మిమ్మల్ని ఆరాధించడానికి మానస సరోవరంలో వాడిపోనటువంటి ఒక కలవ పువ్వు అత్యంత సుగంధ భరితమైన దాన్ని పట్టుకుని బయలుదేరాను దానితోనే పూజ చేశాను ఆ పుష్పమే నా చేతిలో ఉంది దాని సుగంధమే ఈ సుగంధం అంది అందుకే అమ్మవారి చేతిలో పువ్వు ఆ తల్లి పరమశివుణ్ణి అడిగింది ఏమి మీ దగ్గర ఇంత సువాసన వస్తోంది ఇంత గొప్ప సువాసన చాలా అద్భుతంగా ఉంది అంటే పరమశివుడు అన్నాడు నా పేరే సుగంధి సుగంధిం పుష్టివర్ధనం అని కదా కాని పార్వతి అసలు ఇంత సుగంధం రావడానికి కారణం చెప్తాను చూడు పూర్వం ఒక దైత్యుడు నా గురించి తపస్సు చేశాడు అతను తపస్సు చేసి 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 నా కోసం అలమటించాడు నేను ఆయనకి ప్రత్యక్షం అయ్యాను పొలక ఏం కావాలని అడిగాను ఆయన పేరు పులకుడు ఆ దైత్యుని పేరు పులక నీకేం కావాలని అడిగాను ఆయన అన్నాడు ప్రపంచంలో ఎవరికీ లేనంత సుగంధం నా శరీరంలోంచి సహజంగా రావాలి అటువంటి సుగంధము ఆ శరీరం నుంచి వచ్చేటట్టుగా నన్ను అనుగ్రహించన్నాడు అన్నాడు అప్పుడు నేను బాగా ఆలోచించి ఆయన్ని పునుగుపిల్లిగా మార్చాను అది మొదటి పునుగు పిల్లి సృష్టిలో ఆ పునుగు పిల్లి శరీరం నుంచి వస్తుంది ఆ పునుగు వాసనకి దేవతాకాంతలు కూడా ఆకర్షింపబడి పిల్లి వెంట పరిగెత్తే అప్పుడు దేవతలందరూ నా దగ్గరికి వచ్చి అయ్యా మీరు పులకు పునుగు పిల్లిగా మార్చారు పునుగు పిల్లి యొక్క పునుగు సువాసనకి మా భార్యలందరూ ఆ పిల్లి వెంట పరిగెడుతున్నారు కాబట్టి మీరు అనుగ్రహించి ఆ దైత్యుడి శరీరం పడిపోయేటట్టుగా చేసి మా భార్యల్ని మాకు ఇప్పించండి అన్నారు నేను పులకుణ్ణి పిలిచాను పులకాని శరీరం వదిలిపెట్టేసేయి దేవతా కాంతాలు నీ వెంట పడుతున్నారట దేవతలు బాధపడుతున్నారన్నాడు అంటే ఆయన అన్నాడు అలాగే వదిలిపెట్టేస్తారు నా శరీరం కానీ ఒక వరం ఇవ్వండి నా వంశంలో పుట్టేవన్నీ పులుగు పిల్లులు అవ్వాలి సాధారణంగా మా వంశంలో పుట్టినటువంటి ఆ ప్రతి మృగం యొక్క పులుగు మీకు చేరాలి అది మీరు అలదుకున్నప్పుడు మీ ఎందు శృంగార భావన కలగాలి మీరు అమ్మవారితో కలిసి పరమ సంతోషంగా ఉల్లాసంగా భక్తజనులందరినీ ఆనందంగా చూడాలి వాళ్ళ కోరికలు ఈడేర్చాలి నన్ను అనుగ్రహించమని అడిగాడు అందుకే అదిగో ఆ పులకుని యొక్క వంశంలో వచ్చినటువంటి జాతి పిల్లులే ఈ పులుగు పిల్లులు ఇప్పుడు ఉన్నాయి ఆ పులకుడిని పులకుడు శరీరం వదిలిపెట్టేటప్పుడు అతని శరీరంలో ఉన్న పులుగు నాకు అలదాడు ఆ పులుగు వాసన ఇది పార్వతి అందుకునంత సుగంధభరితంగా సుగంధ భరితంగా ఉన్నాను అన్నాడు అంటే పార్వతీదేవి అంది తత్వతహా మీది చాలా గొప్ప రూపం మీరు పైకి చూడడానికి ఏమిటి అలా వేసుకుంటాడైనా అనిపిస్తుంది కాని పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణంబుగా అమయము భస్మధారణము ఎద్రి నివాసము మీరు విల్లుగా అనుబుగా దంతి చర్మమును హస్తములంతు కపాల చూలముల్ పడిబడి దాంతు శంకరు కృపావరు రూపమును ఆయన మెడలో ప్యాప్గా పావుని వేసుకుంటాడు ఓ కపాలమాల వేసుకుంటాడు అదో ఒళ్ళంతా శవ విభూతి అలదుకుంటాడు అదంతా తత్వత చాలా చాలా గొప్ప విషయాలు అవన్నీ ఏవో పనికి మారిన విషయాలని మీరు అనుకోకూడదు అంత గొప్ప శక్తి కలిగినటువంటి పరమేశ్వరుడు పునుకులమాల వేసుకుంటాడు అంటే చేతకాని వాడే కాదు బ్రహ్మగారి పుర్రె పడిపోతే అయ్యో పాపం సృష్టి చేసినవాడు ఆయన పుర్రె కూడా పడిపోణమా అని ఓ తడపకి ఉంచి మెళ్ళ వేసుకున్నాడు అలాంటి పుర్రుల అంత పెద్దదైందంటే అంటే ఎంత బ్రహ్మలు వెళ్ళిపోయారు ఆయన మాత్రం అలాగే ఉన్నాడు ఆయన యొక్క శాశ్వతత్వాన్ని తెలియచేస్తుంది అంతే తప్ప ఆయన ఏదో చేతకాని వాడై వేసుకున్నాడని అనుకోకూడదు అటువంటి గొప్ప స్వరూపము మీదైనా అమ్మ బాబోయ్ ఆయన పావులు వేసుకుంటారు ఆయన శవ విభూతి రాసుకుంటారు అని లోకంలో పేరు కాబట్టి ఒక్క అరుణాచల క్షేత్రంలో మాత్రం మీరు అలా ఉండకుండా పరమ స్వరూపంతో ఉండాలి ఎంత పరమ మంగళ స్వరూపం పురాణంలో చెప్తారు అప్రాకృత శరీరం తమ్ అతి మన్మధరూపిణం ఘుతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అని పేరుకున్న నెయ్యి ఎంత బాగుంటుందో అలా ఆ పరమశివ స్వరూపం అంత వైభవోపేతంగా ఉంటుంది అంత మంగళప్రదుడవైనటువంటి స్వరూపంతో ఉండాలి నీ ఆజ్ఞ పాటించి అష్టదిక్పాలకులు కూడా నీ చుట్టూ నిన్ను సేవిస్తూ ఉండాలి సేవిస్తూ ఎవరెవరు నీ దర్శనానికి వచ్చారో ఎవరెవరు నీకు నమస్కరించారో వాళ్ళందరూ కూడా అనుగ్రహింపబడాలి వాళ్లకున్నటువంటి దురితములన్నీ పోవాలి పరమ మంగళ స్వరూపంతో వెలియాలి కోటి సూర్య ప్రతీకాశం సర్వాయవసుందరం భూషితం అని ఆయన సుప్రసన్నం సులావణ్యం సుహాసం చ మనోహరం గౌరాభం ద్యుతి సంయుక్తం చంద్రరేఖా విభూచితం చిత్రితం మూర్ధ్ని చంద్రదండ విరాజితం గంగా చమునా విధర్తు స్పను చామరే అని వ్యాసభగవానుడు శివమహాపురాణంలో వర్ణించినట్టు ఒక అతిమంగళ స్వరూపం అంటారు దాన్ని అసలు శివుని యొక్క యథార్థ స్వరూపం అలా ఉంటుంది అందులో ఆయన అలా ఉన్నప్పుడు కోటి సూర్య ప్రతీకాశం కోటి సూర్యులు ఒక్కసారి ఉదయిస్తే ఎంత కాంతి ఉంటుందో అంత గొప్ప కాంతితో నువ్వు వెలియాలి కాబట్టి కోటి సూర్య ప్రతీకాశం సర్వావయవ సుందరం ఏ అవయవం వంక చూసినా కన్ను తిప్పుకోవడానికి వీలుటకూడదు అంత సుందర రూపంతో సుందర శివుడిగా వెలియాలి నువ్వు కాబట్టి సుందరం దానితో పాటుగా విచిత్ర ఆ గజాసురుడికి పాటించాడని తోలు కట్టుకుంటాడు ఇక్కడ నువ్వు తోలు కట్టుకోకూడదు మంచి పట్టు పుట్టాన్ని కట్టుకోవాలి విచిత్ర వసనంచాధ నానాభూషణ భూషితం అద్భుతమైనటువంటి అలంకారములన్నీ చేసుకోవాలి దానితో పాటుగా సుప్రసన్నం సులాభ్యం మనోహరం అతి ప్రసన్నమైనటువంటి స్వరూపంతో ఉండాలి ఎవరైనా వచ్చి నీ కాలంగా పడిపోవచ్చు అంత ప్రసన్నుడవై ఉండాలి అంత సులభుడవై ఉండాలి సుప్రసన్నం మనోహరం మంచి చిరునవ్వు నవ్వుతూ ఉండాలి నువ్వు రమిస్తూ కందులు మూసుకుని అరమోట్పు కన్నులతో ఉండకూడదు కందులు తెరిచి నవ్వుతూ ఉండాలి సుహాసంచ మనోహరం చూడగానే అవతల మనస్సు హరింపబడాలి సుహాసంచ మనోహరం గౌరాభం తెలుపు ఎరుపు పసుపులు కలిసిన కాంతితో ఉండాలి జ్యుతి సంయుక్తం నీలోంచి మంచి కాంతి ప్రసరిస్తూ ఉండాలి గౌరాభం జ్యుతి సంయుక్తం చంద్రరేఖ విభూషితం తదియనాటి చంద్రరేఖని కిరీటంలో ధరించిన వాడమై ఉండాలి సూర్యే న చిత్రితం మూర్తిని సూర్యుడిని తల మీద గుడుగై ఉండాలి చంద్రదండ విరాజితం చంద్రుదానికి దండమై ఉండాలి కర్రై ఉండాలి గంగా చ యమున చైవ విధర్తు స్మను చామరే గంగా యమున రెండు పక్కల నిలబడి నీకు చామరం వేస్తూ ఉండాలి అంత గొప్ప స్వరూపంగా పార్వతీ కళ్యాణంలో కనబడ్డావు మళ్ళీ అంత గొప్ప మంగళ స్వరూపంగా నువ్వు అరుణాచలంలో కూర్చోవాలి నీ దగ్గర నుంచి వచ్చినటువంటి ఆ పులకుడు పునుగు పిల్లిగా మారినప్పుడు నీకు అలదినటువంటి ఆ పునుగున్నదే ఆ వాసన చూసినప్పుడు నాకు ఈ కోరిక కలిగింది కాబట్టి అరుణాచలంలో నువ్వు పరమమంగళ పరమ మంగళ స్వరూపంతో వెలియాలని కోరుకుంది అందుకే పసిపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ల వరకు అందరికీ అందుబాటులో ఉన్న స్వామి అందరూ ఆ కొండ ఎక్కుతారు కొండ మీద తిరుగుతారు కొండ మీద సంతోషంగా గడుపుతారు ప్రదక్షిణం చేస్తారు అంత గొప్పగా గడపడానికి అవకాశం ఇచ్చినటువంటి క్షేత్రం ఆ అగ్ని స్వరూపమే పావకి అని పేరు సుబ్రహ్మణ్యుడికి అందుకే సుబ్రహ్మణ్యుడికి కూడా ఆలవాలమైనటువంటి క్షేత్రం క్షేత్రం శివ శివా శివా అంటే పార్వతీదేవి శివ అంటే శివుడు శివుడు పార్వతుల యొక్క సమాగమ స్వరూపానికి సరియైనటువంటి నిర్వచనమే సుబ్రహ్మణ్యుడు అటువంటి సుబ్రహ్మణ్య తేజస్వికి ఆలవాలమైన క్షేత్రం కాబట్టే సుబ్రహ్మణ్యావతారంగా భగవాన్ రమణులు అక్కడ విలిచారు అక్కడే ఉన్నారు చాలా కాలం కాబట్టి అటువంటి క్షేత్రంలో ఒక విశేషం జరిగింది కూడా నేను మీతో అరుణగిరినాథర్ జీవితం గురించి ప్రస్తావన చేశాను అరుణగిరినాథర్ ని ఒకప్పుడు ప్రౌఢదేవరాయలు అడిగాడు నాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేయించు అని అడిగాడు అడిగితే ఆయన అన్నాడు నీకు దర్శనం చేయించడానికి ఒక పెద్ద ఇబ్బంది ఉంది సుబ్రహ్మణ్య దర్శనం చేసే ప్రయత్నం చేస్తే నిజంగా స్వామి నీకు దర్శనమిస్తే ఆయన యొక్క విశేషమైన కాంతి వలన నీ నేత్రములు రెండు దృష్టిని పోగొట్టుకుంటాయి ఇక నీకు కళ్ళు కనపడం అందుకని వద్దన్నాడు అంటే ఆయన అన్నాడు కళ్ళు పోయినా పర్వాలేదు నాకు సుబ్రహ్మణ్య దర్శనం చేయించండి సరే ఇద్దరూ కలిసి దేవాలయంలోకి వెళ్లారు అరుణాధేశ్వర దేవాలయంలోకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముందు నుంచి అరుణగిరినాథర్ స్తోత్రం చేశాడు సుబ్రహ్మణ్యుడు ప్రౌఢదేవరాయల వారికి ఎదురుగుండా ఉన్న స్తంభంలోంచి ప్రత్యక్షమై ప్రకాశించాడు ఆయన కనపడగానే ప్రౌఢదేవరాయల వారి రెండు కళ్ళు పోయి కళ్ళు పోగానే మళ్ళీ అరుణగిరినా అరుణగిరినాథర్కి కి బాధ కలిగి అయ్యో రాజు కళ్ళు పోయాయని మళ్ళీ సుబ్రహ్మణ్యుణ్ణి ప్రార్థించాడు కళ్ళిమ్మని మళ్ళీ సుబ్రహ్మణ్యుడు ప్రౌఢదేవరాయల వారికి కళ్ళు అందుకే ఇప్పటికీ కూడా ఆ ఈ ఈ కథ జరిగినటువంటిది ఈ వైభవం జరిగినటువంటిది కాబట్టి ఆ క్షేత్రంలో సుబ్రహ్మణ్య దేవాలయాన్ని ప్రత్యేకంగా ఒక పేరుతో పిలుస్తారు తిరు నాయలార్ దేవాలయము అని పిలుస్తారు దాన్ని ప్రౌఢదేవరాయల వారికి తన దర్శనమిచ్చి కళ్ళు పోతే మళ్ళీ కళ్ళిచ్చినటువంటి క్షేత్రం కాబట్టి అంత గొప్పగా అమ్మవారి కోరిక తీర్చడానికి పరమ మంగళప్రదమైన స్వరూపంతో పరమశివుడు గెలిచినటువంటి క్షేత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు గెలిచినటువంటి క్షేత్రం ఆ క్షేత్రంలో నీ మీతో నేను భల్లాల మహారాజు గారికి పరమేశ్వరుడు ఎంత అనుగ్రహాన్ని కురిపించాడో మనవి చేశాను ఆ తరువాతి కాలంలో ఈ మధ్య కాలంలో జరిగినటువంటి సంఘటనగా చెప్తారు పెద్దలు ఒక గొప్ప ఐశ్వర్యవంతురాలు ఒంటి నిండా నగలు పెట్టుకుని తిరువన్నామలై అంటారు అరుణాచలాన్ని తిరువణామల తిరువన్నామలైలో ఒక పెళ్లికి వెళ్లడం కోసం రైల్వే స్టేషన్ లో దిగింది బా చీకటి పడిపోయింది అప్పటికే రాత్రి ఆమె ఒక జట్కా మాట్లాడుకుని ఆ చిరునామా చెప్పి నన్ను నా ఇంటికి తీసుకెళ్ళడం అడిగింది ఆ జట్కా బండివాడు ఈమె ఎక్కినటువంటి బండి అరుణాచలం అరణ్యం ఆ కొండ మొదట్లోకి తీసుకుపోతున్నాడు ఆవిడికి అర్థమైంది నన్ను దోచుకోవడానికి తీసుకెళ్తున్నాను ఆమె గట్టిగా అరిచింది ఎక్కడికి తీసుకెళ్తున్నాడు నోరు మొయ్యి నోరెత్తే చంపేస్తానని ఆమెకి చేసేది ఏమీ లేక భయపడిపోయి నిశ్శబ్దంగా కూర్చుని ఆ చీకట్లో తనని రక్షించే వాళ్ళు లేరని ఆ పొదల్లో చెట్ల మధ్య నుంచి జట్గా వెళ్ళిపోతుంటే ఆమె అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అని మనసులో స్మరించింది అకస్మాత్తుగా అక్కడికి నలుగురు పోలీస్ కానిస్టేబుల్స్ వచ్చింది మేమిక్కడ బీట్ తిరుగుతున్నాం ఈ జక్క ఈ లోపలికి ఎందుకు వచ్చింది ఇంత లోపలికి అరణ్యంలోకి ఎందుకు తీసుకొచ్చావని అడిగారు వాడు భయపడిపోయాడు ఆవిడ్ని విడిపించారు తీసుకెళ్లారు పెళ్లి వాళ్ళ ఇంట్లో దింపేశారు ఆవిడ్ని తీసుకెళ్తున్నప్పుడు ఆవిడ పోలీసులు నెంబర్లు అడిగింది నెంబర్లు అడిగి వాళ్ళ ఇంటికి వెళ్లి పెళ్లి అయిపోయిన తర్వాత నేను అంత కష్టంలో ఉంటే నా ఒంటి మీద అన్ని నగలున్నా వాళ్ళు నన్ను సురక్షితంగా చేర్చేశారు కాబట్టి ఆ నలుగురు పోలీసులకి మీరు ఏదైనా క్యాష్ అవార్డు ఇవ్వవలసింది అని ఆ పోలీసు నెంబర్స్ ఇస్తూ ఆవిడ కొంత పైకాన్ని కూడా ప్రభుత్వానికి పంపింది పంపితే అసలు తమిళనాడు గవర్నమెంట్ సర్వీస్ లో ఆ నెంబర్లతో ఉన్న పోలీసులు లేరు అని తెలిసి అరుణాచలేశ్వరుడే ఆ తల్లిని ఆ రూపంతో ఆదుకున్నాడు కాబట్టి ఆనాడు ఈనాడు అని కాదు అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అన్న నామము అంత గొప్ప నామము ఆ క్షేత్రం పేరెత్తిన ఆ క్షేత్రంలో ఉండేటటువంటి పరమశివుడి యొక్క పేరు స్మరించిన ఉత్తర క్షణంలో ఈశ్వరానుగ్రహం కలుగుతుంది అక్కడ ఉన్న తల్లి అపితకుచాంబ ఆ తల్లి దయార్థ హృదయ పరమ సంతోషాన్ని పొందినటువంటి క్షేత్రం ఆమె పరమశివుని యొక్క నేత్రములు మూసినటువంటి కారణం చేత లోకానికి కలిగినటువంటి ఇబ్బంది తన వలన కలిగిందన్న చేత ఆ పాపమావిడికి లేకపోయినా ఆవిడ ప్రాయశ్చిత్తంగా కాంచీపురం అరుణాచలం వచ్చి తపస్సు చేసి మళ్ళీ పరమశివుని యొక్క భాగాన్ని చేరుకున్న కారణం చేత పరమ ప్రసన్నుాలై కూర్చున్నటువంటి క్షేత్రం అరుణాచల క్షేత్రం అందుకే కుచాంబ దర్శనం చేసిన వీడిని స్తోత్రం చేసిన వీడికి నమస్కరించిన ఉత్తర క్షణంలో పలుకుతుంది కావ్యకంట గణపతి మునికి ఆ తల్లి ఎంత పలికిందో మీకు నేను ఎదర నా ప్రసంగా అయిపోయే లోపల అరుణాచల క్షేత్రంతో అద్భుతంగా తమ జీవితాలు ముడివేసుకున్న మహాయోగులు కొంతమంది ఉన్నారు అందులో మొట్టమొదటి వారి శేషాద్రి స్వామి శేషాద్రి స్వామి రమణ మహర్షులు ఇక్కడ ఉన్నారని కనిపెట్టారు శేషాద్రి స్వామి అసలు అరుణాచలం అంటే మారుపేరుగా మారిపోయిన వారు మహానుభావులు భగవాన్ రమణులు అలాగే భగవాన్ రమణుల ఆశ్రమంలో ఆయన ఎప్పుడు మాట్లాడేవారు కాదు మౌనస్వామి అని పేరు ఆయన ఎప్పుడైనా నోరు నిప్పి ఒక్క మాట మాట్లాడితే ఆయన మాట్లాడిన మాటల్ని వెంటనే పోస్ట్ కార్డు మీద రాసి అన్నయ్య గారికి పంపిస్తూ ఉండేవారు సూర్య నాగమ్మ గారు ఆవిడ రాసిన లేఖల వలన రమణ మహర్షి మాట్లాడిన మాటలని ఇవాళ లోకానికి అంది అంతటి మహాతల్లి సూర్య నాగమ్మ గారు అలాగే భగవాన్ రమణులకు ఆ పేరు ఉంచినటువంటి వారు రమణుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొంది లింగం దగ్గర తపస్సు చేసి భేదం వరకు చేయగలిగినటువంటి స్థితికి ఎదిగిపోయిన వారు కావ్యకంఠ గణపతి ముని వీళ్ళందరికీ అరుణాచల క్షేత్రంతో గొప్ప అనుబంధం నేను ఈ ప్రసంగాలు పూర్తి చేసే లోపల అరుణాచల వైభవాన్ని ఈ కోణాల్లో ఈ మహాయోగుల యొక్క జీవితాలు వాళ్ళ జీవితాల్లో తటస్థించిన సంఘటనలు అరుణాచల పర్వతంతో అరుణాచల సీనితోటి వాళ్లకున్న అనుబంధము ఈ విశేషాల గురించి నేను ప్రతిరోజు ఆ యోగుల జీవితాలతో కలిపి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను అప్పుడు ఆ రమణుల యొక్క తత్వము అరుణాచల క్షేత్ర వైభవము రెండు కలిపి ప్రకాశింప చేసేటటువంటి అవకాశం కుదురుతుంది నేను మీతో మనవి చేశాను అరుణాచల క్షేత్రంలో అత్యంత ప్రధానమైనది అని అడిగాడు గౌతమ మహర్షి పరమశివుడు ఇక్కడ నేను చాలా తొందరగా ప్రీతి దీనికో తెలుసా ప్రదక్షిణము చేత అని చెప్పాడు శివుడు ఇక్కడ ప్రదక్షిణం చేస్తే అసలు దాని వలన వచ్చేటటువంటి ఫలితాన్ని చెప్పడం సాధ్యం కాదు అది ఎంత పుగలంతమో రేపు మీకు చూపిస్తాను అరుణాచల గిరి ప్రదక్షిణం అంత గొప్పది కామకోటి పీఠాధిపతులైన పరమాచార్య స్వామి తరచుగా చెప్తుండేవారు వెళ్ళి అరుణాచలానికి ప్రదక్షిణం చెయ్యండి అంటుండేవారు ఏదో ఒళ్ళు పెద్దదైపోయింది బరువు ఎక్కువైపోయింది ఏం చేయమంటారని అడిగితే ఒకయన అరుణాచలంలో పదిహేను ఏ రోజు రెండు రోజు గిరి ప్రదక్షిణం చేయి ఆరోగ్యానికి ఆరోగ్యం కుదురుతుంది బరువు తగ్గుతుంది ఈశ్వరానుగ్రహం కలుగుతుంది అని చెప్తుండేవారు అంత గొప్పది గిరి రెండవది అరుణాచల జ్యోతి అరుణాచల జ్యోతి అంత గొప్పది ప్రత్యేకంగా అదే ఒక గొప్ప జ్యోతి కొండ కొండ జ్యోతి ఇప్పటికీ కొంతమందికి అరుణాచల శివలింగం దర్శనం చేస్తున్నప్పుడు కూర్చున్న భగవాన్ రమణులు ఉంటారు ఇప్పటికీ ఎందరో పెద్దలు అరుణాచల పర్వతంలో జ్యోతులను దర్శనం చేసిన వాళ్ళు జ్యోతులు విడుతుండగా చూసిన వాళ్ళు జ్యోతులు పైకి లేస్తుండగా చూసిన వాళ్ళు కొండ కొండ కొండనంతటి ఒక జ్యోతిగా దర్శనం చేసిన వాళ్ళు ఎందరో అంత గొప్ప క్షేత్రం అందుకే రేపు ద్వాదశి శుభదినం కనుక రేపటి రోజు మాత్రం అరుణాచల గిరి ప్రదక్షిణం గురించి అరుణాచలంలో జరిగేటటువంటి కార్తీక జ్యోతి ఉత్సవం గురించి అసలు ఆ జ్యోతి ఆ వైభవం అది ఎన్ని రోజులు జరుగుతుంది దాని వైభవం ఏమిటి అన్న విషయాల గురించి రేపటి రోజున ప్రస్తావన చేస్తాను